హలో అండి, welcome back to our channel. This is Divya. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నేను ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే ఈరోజు క్యాబేజ్ అండ్ ఆనియన్ బజ్జీలు అయితే చేస్తున్నాను. దానికోసం క్యాబేజ్ అండ్ ఆనియన్ సన్నగా తురిమి పెట్టుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకుంటున్నాను.
సో బజ్జీల కోసం అయితే నేనైతే క్యాబేజ్ అండ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా సన్నం కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు వన్ స్పూన్ ఓమా ఇలా నలిపి వేసేసుకోవాలి. సో ఇవన్నీ ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత సరిపోతుందో అంత శనగపిండి వేసుకోవాలి ఇందులో. సో వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి, ఎందుకంటే క్యాబేజీలో ఆల్రెడీ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి సో వాటర్ చూసుకొని పోసుకోండి. సో ఇలా శనగపిండి వేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి ఇలా. సో చూడండి, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే వాటర్ అస్సలు యాడ్ చేయలేదు, ఎందుకంటే మనకు క్యాబేజీలోనే ఆల్రెడీ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. సో అదే వాటర్తో నేనైతే కలిపేసుకున్నాను. సో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకుందాం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒక టీ స్పూన్ తీసుకొని ఈ బజ్జీల పిండి అంతా తీసుకొని అందులో వేసేసుకోవాలి, చిన్న చిన్నగా తీసుకొని. సో ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఎప్పుడు చేసుకునే బజ్జీలు ఆనియన్ బజ్జీలే కాకుండా మనం ఎక్స్ట్రాగా ఈ క్యాబేజీ యాడ్ చేస్తాం చూడండి. సో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి క్యాబేజ్ యాడ్ చేయడం వలన. యాక్చువల్గా చెప్పాలంటే మనకు మంచూరియా ఫ్లేవర్ టైప్ వస్తాయి. సో అందుకే మనం మామూలుగా అయితే మనం ఆనియన్ బజ్జీలు ఎక్కువ చేసుకుంటాం కదా. సో ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, అందులో క్యాబేజ్ వేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి.
నేను మీతో మాట్లాడే అంతేలోపు నాకు బజ్జీలే కూడా రెడీ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఇవైతే టూ సైడ్స్ కూడా మంచిగా కాలిపోయాయి. సో ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కనే ఉన్న మెస్ అంతా చూసి అస్సలు భయపడకండి. సో మనం వంట చేసేటప్పుడు ఇవన్నీ కామన్ కదా. సో ఈ వంట అంతా అయిపోయిన తర్వాత నేను మంచిగా క్లీన్ అయితే చేసుకుంటాను. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి? సూపర్.